వరంగల్ రైతు డిక్లరేషన్ చూస్తే నిజంగా అన్ని అయిపోతాయేమో అని అనిపించాలి మనకి. అరే అబ్బా చేసేసిరిగా వీళ్ళతో అయిపోయింది రాబాయ్ అన్నట్టు అనిపిస్తుంది. ఆనాడు ఎంత తీయగా చెప్పిండ్రో, ఎంత కమ్మగా చెప్పిండ్రో, చెవులలో తేనె పోసినట్టే ఆ ముచ్చట్లు. ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అంటే మీరు మాట్లాడే మాటలను బట్టి వస్తా ఉన్నాయి. మీకు స్పష్టమైన ఆలోచనే లేదు, ఎట్లా చేద్దాము మరి ఎట్లిద్దాము అని ఒక స్పష్టమైన ఆలోచన ఉంటేనేమో బాగుంటుండే. తిట్టకూడదు అనుకుంటే రైతులకి కోపం వస్తా ఉంది. కారణం ఏంటంటే మీరు ఎంత స్పష్టంగా చెప్పిండ్రో అంత స్పష్టంగా పనులు లేవు. మాటలు కోటలు దాటినాయి కానీ చేతలు గడపలు దాటలేవంటే గిదే మరి. ఆ సామెత వట్టిగాని రాలే. ఇటువంటి వాళ్ళని చూస్తే వస్తుంది, ఇట్లాంటి సన్నాసులను చూస్తే వస్తుంది. ఇగో వరంగల్ రైతు డిక్లరేషన్ ఎవరినా ఇక్కడ రాహుల్ గాంధీని సోనియా గాంధీని పెట్టి ఆనాడు భట్టి విక్రమార్క పిసిసి అధ్యక్షుడిగా ఈయన, ఆయన ఎమ్మెల్యేగా ఈయన ఎంపీగా ఉండే. ఇగో ఎంత మంచిగా పెట్టారు. ప్రజల ఆకాంక్షలు అమరవీరుల ఆశయాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఓకే ఇచ్చింది, కొట్లాడితే ఇచ్చిందా, లేకపోతే మేము ఇంట్లో వంట ఇచ్చిందా, లేకపోతే ప్రయత్నం చేయకుండా మీరే తెచ్చిచ్చిరా, అది తెలుసు అందరికీ, తెలంగాణ సమాజం అంతా చూసింది. దాంతోపాటు కానీ ప్రస్తుతం కేసీఆర్ దొరపాలనలో తెలంగాణ రైతులు దగా పడ్డారు. దొరపాలనలో దగా పడితే మీ పాలనలో ఏం పడ్డారు? సంతోషంగా ఉన్నారు. ఒక్క రైతును అడగండి రాష్ట్రంలో, కనీసం రైతు రుణమాఫీ జరిగిన రైతునన్ను అడుగుండి, ఆయన భరోసా ఏదైనా అడుగుతాడు. 22 లక్షల మందికి మీరు రుణమాఫీ చేసారు కదా, ఆ చేసిన రైతులను అడుగురు సంతృప్తిగా ఉన్నారేమో, ఎక్కడ పోయి భరోసా అని అడుగుతా ఉన్నారు. వీళ్ళకేమో ఇది లేదు అది లేదు, వాళ్ళకేమో రుణమాఫీ చేసుకుంటుంటే వాళ్ళు భరోసా కోసం అడుగుతా ఉన్నారు. నువ్వు ఇస్తాను అమౌంట్ వేయకపోతుంది పంటకి పెట్టుబడి సాయం వాళ్ళకి వేయకపోతే వీళ్ళకి మాఫీ చేయకపోతుంది, వీళ్ళని ఇట్లా బొంద పెడితే వాళ్ళని అట్లాగం చేస్తుంది. ఇక్కడ చూడు చెప్పడం మాత్రం తెలంగాణ రైతుకు పూర్వ వైభవం తెచ్చేలా, ఇదే పూర్వ వైభవం. అన్నా రైతన్నలారా అన్నదాతలారా ఒకసారి చూడుర్రి, మనకు వచ్చిన పూర్వవైభవం ఏదంటే ఇదే. కేసీఆర్ మనల్ని బొంద పెట్టిండు కదా, ఆ బొందలకెళ్ళి ఇంకా బయటకెందుకు తీయాలని ఇంకా లోపల నూకేడు అంతే. దాన్ని ఎట్లా తీయాలి మనల్ని? తీయడు, తీస్తాడు కదా అని మనం అనుకున్నాం, కాదు ఇంకా బొందలకు తోలిండు మనల్ని. చూడు ఆయన చెప్పేది ఆనాడు చెప్పిన ముచ్చట్లు చూడుర్రి. పూర్వవైభవం తెచ్చేలా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రైతులను ఆదుకునేందుకు ప్రకటిస్తున్నదే ఈ కింది డిక్లరేషన్. ఇక్కడ ఎంత బాగా చెప్పిండు చూడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, థూ మీ బతుకులు జడ అని రైతులు తిడతా ఉన్నారు. ఇక్కడ చూడు, డైరెక్ట్ గా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే, ఏర్పడి ఎన్ని రోజులైందా ఒకసారి కామెంట్ పెట్టుర్రి. ప్రభుత్వం ఏర్పడి ఇయ్యాలటికి ఎన్ని రోజులైంది? ఏకకాలంలో ఎందుకు కాలే? 9 నెలలు అయిపోయి 10వ నెల నడుస్తా ఉంది, ఇప్పటిదాకా అత్తా పత్తా లేదు. చేసింది సగం మందికే, చేత కాకపోతే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. మాకు చేత కాలేదు, నెక్స్ట్ ఇయర్ కల్లా కంప్లీట్ చేస్తామని ఒక క్లారిటీ ఇవ్వాలి. నువ్వు అది ఇయ్యవు ఇది ఇయ్యవు, అన్ని డ్రాగ్ చేసుకుంటూ పోతావు. ఎవరు నాగం చేయనీకి? కానోళ్ళు ఒక రకంగా ఆగం కావాలి, అయినోళ్ళు ఇంకో రకంగా ఆగం కావాలి, కట్టిన వాళ్ళు మొత్తం కింద మీద అయిపోవాలి ఇప్పుడు పైసలు కట్టొచ్చిన వాళ్ళు. అందుకే మీతో కాకపోతే ఆనాడే చెప్పనుంటారు, మేము దఫదఫాలుగా దశల వారీగా ఏం పదాలు దొరకలేవా? మేనిఫెస్టో రాసిన సన్నాసికి అవి దొరకలేవా? లేకపోతే మమ్మల్ని ఆగం చేయడానికి రాసిరా అన్నాడు.
మాకు నచ్చినప్పుడు చేస్తాం, మాకు బుద్ధున్నప్పుడు చేస్తాం, వెసులుబాటు చూసుకొని చేస్తామని రాస్తా అయిపోతుండే కదా, పీడబోతుండే కదా. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కాకుండా ఏర్పడిన తరువాత వెసులుబాటు చూసుకొని రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామంటే నీ వెసులుబాటు సంగతి రైతులు చూసుకునేటోళ్ళు గ్రామాలలో, నీ వెసులుబాటు రైతులు చూసుకునేటోళ్ళు గ్రామాలలో. ఇక దీంతో పాటు ఇందిరమ్మ రైతు భరోసా ఎక్కడ పోయిందా నీ రైతు భరోసా? ఎందుకు ఈ పీకుడు ముచ్చట్లన్నీ కూడా చేయలేనప్పుడు చేతగానప్పుడు భూమున్న రైతులతో పాటు కౌలు రైతులకు, భూమి ఉన్నోనికి ఇచ్చే తెలివి లేదు, భూమి ఉన్నోళ్ళకి ఇచ్చే సత్తా లేదు, భూమి లేని రైతులకు కూడా ఇస్తారట. నమ్మాలే ఇక గిది చేయడం చేతకాలే. ఇన్ని ఉన్నాయి కదా, ఇన్నిట్లో మొదటిది సగం కాలే. 1 2 3 4 5 6 7 8 9 చూడుర్రి ఇంకా వీళ్ళు చెప్పిన కథలు. ఇంకా భూమి లేని ఉపాధి రైతు కూలీలకు కూడా ఇస్తారట, ఇస్తారు, నమ్మాలి మనం. అన్ని పంటలకు మెరుగైన మద్దతు ధరతో కాంగ్రెస్ ప్రభుత్వమే కొనుగోలు. చూస్తాం, ఇప్పుడు కొంటది కదా, మొన్న కొన్నది కదా, ఇప్పుడు కొంటది, ఎంత కొంటారో మేము చూస్తాం. ఇక మూతపడిన చక్కెర కర్మాగారాలు తెరిపించి పసుపు బోర్డు ఏర్పాటు. ఈ చక్కెర కర్మాగారాలు పసుపు బోర్డు అన్ని ప్రభుత్వాలు పెట్టుకునుడే ఆ రైతులని, ఆ పసుపు పండించే రైతులను, అట్లే ఈ చెరుకు పండించే రైతులని అనవసరంగా వాళ్ళకి ఆశలు కల్పించి తెరిపిస్తాం తెరిపిస్తాం తెరిపిస్తామని ఆనాడు బీఆర్ఎస్ అట్లే చేసి అట్లే ఆగంలో పెట్టింది, ఆయన బీజేపీ ఘటన చేసింది, ఇప్పుడు మీరు కూడా అదే చేస్తున్నారు. ధర్మపురి అరవింద్ కూడా అంతే, దొంగ దొంగ అంటే దొంగ. 5 రోజులలో తెప్పిస్తా, బాండ్ పేపర్ రాసిస్తా అని చెప్పి తిరిగి తిరిగి 5 ఏళ్ళకి వచ్చింది. అది వచ్చిందంటే ఏళ్ళకి అది ఇంకా రాలే, స్టార్ట్ కూడా కాలే. ప్రధాని మోదీని పిలిచి ఏదో స్టార్ట్ చేయించారు కానీ అది అయిందా? ఏళ్ళకి ఉందా అది పసుపు బోర్డు? అంటే బాధ. రైతుల పేరు చెప్పి ఆయన పదవులకు వస్తాడు, రైతుల పేరు చెప్పి వాళ్ళు అధికారంలోకి వస్తారు, కానీ రైతులకు మాత్రం ఏం చేయబుద్ధి కాదు. మీకు చిత్తశుద్ధి ఉండదు. తమిళనాడు మేనిఫెస్టోలో పెట్టుకున్నారు ఆనాడు, తమిళనాడు మేనిఫెస్టోలో పెట్టుకొని పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు, చేసిర్రు అక్కడ. మరి ఎందుకు మన దగ్గర చేయకపోయా? పక్క రాష్ట్రంలో చేయనీకి మీకు మనసు వస్తుంది. మీ ఎన్నికలల్లా పక్క రాష్ట్రంలో మాత్రం పెట్టుకుంటామని చెప్తారు, మరి ఎందుకో ఇక్కడ బీజేపీ ఇలా చేయలేకపోయా? ఎప్పుడో 5 ఏళ్లకు 5 రోజులలో చేస్తా అన్న పసుపు బోర్డు 5 ఏళ్ళకి వస్తే ఇక రైతులు ఎక్కడ పోవాలి? 5 ఏళ్ళు పంటలు పండియద్దా, అమ్ముకోవద్దా, బతకద్దా? అందుకే పసుపు రైతులు మొన్న బొంద పెట్టిర్రు ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలల్లో. వీళ్ళు ఏదో అనుకున్నారు, వీళ్ళు ఏదో అనుకుంటే బీజేపీని ఒక్క పెద్ద నాయకుని గెలవనీయలే ఎమ్మెల్యేగా, తర్వాత ఎంపీగా గెలిచిర్రు. అదిగా ఏదో నరేంద్ర మోదీ బొమ్మ చూసి, అది కూడా వీళ్ళ ఒక్కల ముఖం చూసి కాదు, నరేంద్ర మోదీ బొమ్మ చూసి గెలిచిర్రు. ఇక్కడ వివిధ కారణాలతో పంట నష్టపోతే తక్షణం నష్టపరిహారం అందేలా పటిష్టమైన పంటల బీమా పథకం అట. ఇగో చెప్పుడు చూడురి, ఈ పంటల బీమా పథకం, ఈ ఫసల్ బీమా యోజన కేంద్రం నుంచి పెట్టింది. వీళ్ళు బీమా కడుతుర్రా లేదా తెలియదు, ఇచ్చే 10,000 రూపాయలు చెక్ అందుతుందా లేదా తెలియదు. అది బీమాను కాదు, పేరుకే అది.
దానికి పైసలు కట్టలేడు. అప్పుడు కేసీఆర్ కట్టలేడు, ఇప్పుడు వీళ్ళతో కూడా అయితలేదు. ఇక రైతు కూలీలు, భూమి లేని రైతులకు సైతం rythu bhima పథకం వర్తింపు. అబో, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ పంటలకు అనుసంధానం. ఫస్ట్ గిదే చేయడం రాలేదు వీళ్ళకి. ఇవన్నీ వింటుంటే నిజంగా అప్పుడెప్పుడో కేసీఆర్ చెప్పిన ఒక ముచ్చట యాదికి వస్తుంది. ఒక కవి అట, ఒక కవి ఒక పెద్ద రాజు దగ్గరకు పోయి, ఒక చక్రవర్తి దగ్గరకు పోయి సూపర్ గా ఆయన గురించి గొప్పగా పొగిడినట. ఆయన పొగిడితే మస్తిస్తాడు మనకు, పొగిడితే ఏదంటే అది ఇస్తాడు అని చెప్తే, ఈయన నీకు నచ్చినట్టుగా పొగిడి రాజు నీ అంతటో లేరు, చక్రవర్తి అసలు నువ్వే మొగోనివి అని చెప్తే ఆయన చాలా సంతోషపడి, చాలా సంతోషపడి ఓకే సంతోషం సంతోషం అని చెప్పిండట. చెప్తే ఈయన ఏమే రాజు ఏదన్నా ఇస్తాడు అని అనుకున్నా నేను, బాగా ఆయన పొగిడితే ఏమని ఇస్తాడు అని అంటే కదా అని అంటే రాజు అన్నాడట, బిడ్డ నువ్వు నా చెవులకు ఇంపుగా చెప్పినావు, నాకు తీయగా అనిపించింది వింటుంటే, నేను కూడా నీకు ఇస్తా ఇస్తా అని ఆశ పెట్టినా గంతే, నువ్వు నేను ఇయ్యా, నువ్వు వాడింది అటే విక్కిందని చెప్పి నువ్వు నా చెవుల్లో తేనె పోసినట్టు చేస్తే నేను నీ చెవుల్లో తేనె పోసినట్టు చేసిన అని చెప్పిండట. గట్ల నేను నువ్వు నన్ను తృప్తి చేసినావు, నేను నిన్ను తృప్తి చేసిన మాటలతోనే. ఇక ఇచ్చేది లేదు సచ్చేది లేదు. ఇగో గిదిగంతే. ఆనాడు రైతుల దగ్గర ఓట్ల కోసానికి ఇగో ఇట్లా తేనె పోసినట్టు చెప్పిర్రు. ఇప్పుడు మేం పోస్తాం నీకు తేనె పోస్తామా ఏం పోస్తామా, మీ చెవులల్లో తీయటి మాటలు వస్తాయా లేకపోతే ఓట్లతోని సమాధానం వస్తుందా? మీరు ఇప్పుడు చూస్తారు భవిష్యత్తులో, ఖచ్చితంగా చూస్తారు గ్రామాలలో పోతే. అయితే ధరణి పోర్టల్ రద్దు, ధరణి పోర్టల్ రద్దు అయిందా? బంగాళాఖాతంలో వేస్తామని చెప్పారు. దాని స్థానంలో అందరి భూములకు రక్షణ కల్పించాలా సరికొత్త రెవెన్యూ వ్యవస్థ, ఇది వ్యవస్థ వీళ్ళు చెప్పింది. నేను ఇదంతా ఎందుకు చూపిస్తున్నా అంటే వాళ్ళ అన్న మాటలకు వాళ్ళు చేసే పనులకి పొంతన లేదు, కలుస్తలేదు. నకిలీ విత్తనాలు, పురుగు మందులపై ఉక్కుపాదం, కారణమైన వ్యక్తులపై పీడీ యాక్ట్ కేసులతో కఠిన చర్యలు, వారి ఆస్తుల జప్తు చేసి రైతులకు పరిహారం. అబ్బో, ప్రతి ఎకరాకు రైతులకు పరిహారము, వాళ్ళ ఆస్తులు జప్తు చేసి ఇప్పిస్తారట మనకి. పీడీ యాక్ట్ కేసులు పెట్టి వాళ్ళ మీద, నకిలీ విత్తనాలు ఇట్లా చేస్తే, పురుగు మందుల మీద. ప్రతి ఎకరాకు సాగునీరు అందేలా నిర్దిష్ట సమయంలో అసంపూర్ణ ప్రాజెక్టులు పూర్తి. రైతు సమస్యల శాశ్వత పరిష్కారం కోసం చట్టపరమైన అధికారాలతో రైతు కమిషన్ ఏర్పాటు. లాభసాటి వ్యవసాయమే లక్ష్యంగా తెలంగాణ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా నూతన వ్యవసాయ విధానం, పంటల ప్రణాళిక అంటూ ఇగో వీళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, ఆనాడు చెప్పిన ముచ్చట ఏంటిదని చూపెట్టడానికి చెప్పిన అనేది. అయితే వీళ్ళు ఏమంటారంటే మేము చేస్తా అనుకుంటున్నాము, అందుకే చేసే ప్రయత్నంలో ఉన్నామని చెప్తారు. నేను తీన్మార్ మల్లన్నను కూడా లైన్లో తీసుకుంటే ఆయన కూడా ఈ మంత్లో అయిపోతుంది ఈ నెలలో. మరి ఈ మంత్లో అయ్యేటట్టయితే మొదలు చెప్పాలి కదా, ఒక నెలలో చేస్తామని. మంత్రి అంటాడు సంవత్సర కాలంలోనే వచ్చిన మొదటి సంవత్సరమే చేసేసినాం గొప్ప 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 అంటాడు. అదే చెప్పిండు నిన్న ఆయన మాధవరెడ్డి వచ్చాడు కదా కేసీఆర్ దోస్తు, ఆయన కూడా అదే చెప్పిండు. అరే మీరు మొదలు పెట్టకపోతే అయిపోతుండే, మొదలు పెట్టి సగం మందికి ఇచ్చి సగం మందిని ఆగం చేసే బదులు మొదలు రైతు భరోసా వేసేస్తే అయిపోయేది అందరికీ. దాని తర్వాత మీరు మెల్లగా మొదలు పెట్టుకుని కొత్త కొత్త మంది చేసుకుంటూ వస్తే నమ్మకం అన్న కలుగుతుండే. ఇది ఇవ్వకపోతే అది ఎండబెడుతుంది.